సంధి, రాయబారం ఈ రెండు అత్యంత కీలకమైనవి. వీటిని నడిపించాలంటే చతురత కావాలి. శ్రీకృష్ణుల లౌక్యాన్ని ప్రదర్శించాలి. ఇద్దరి మధ్య కానీ, రెండు వర్గాల మధ్య కానీ, రెండు ప్రాంతాల మధ్య కానీ సంధి చేయాలంటే తప్పకుండా కన్నయ్య మనోగతాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా ప్రవర్తించాలి. అసలు శ్రీకృష్ణుడు రాయబారాన్ని ఎలా నడిపించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. రాయబారంలో పాండవుల తరఫున మాట్లాడేందుకు గోవిందుడు కురుసభకు వస్తాడు. రాజసింహాసనంపై రాజు కూర్చొని ఉన్నాడు కాబట్టి ఆ పదవికి గౌరవం ఇచ్చి సభలో కురుమహారాజు ధృతరాష్ట్రుని ఉద్దేశించి మాత్రమే శ్రీకృష్ణుడు మాట్లాడతాడు. కుశల ప్రశ్న దగ్గర నుంచి కురు పాండవులు మంచి చెడ్డల వరకు ధృతరాష్ట్రుడితోనే మాట్లాడతాడు శ్రీకృష్ణుడు. నిత్య జీవితంలో మనం కూడా ఏ పని మీద దృష్టి సారిస్తామో ఆ పని చుట్టే ఆ పనితోనే మాట్లాడాలి. ఆ పనిని ప్రేమించాలి. ఎంతటి కష్టమైనా చేయవలసిన పనిని సులభంగా మార్చుకునేలా ముందుకు సిద్ధం కావాలి. ఇక రెండో పాయింట్కు వస్తే ధృతరాష్ట్రుడితో మాట్లాడిన తర్వాత కురురాజు చెప్పింది ఓపికగా విని ఆయన మాట్లాడమంటేనే శ్రీకృష్ణుడు కౌరవులతో మాట్లాడతాడు. నా కుమారులు నా మాట వినరు, నువ్వే చెప్పి చూడు అని ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణుడితో చెప్తాడు. ఇక్కడ సామాజిక పరంగా మనం ఆలోచించాలి. పిల్లల చెడు మార్గంలో పయనిస్తున్నారంటే దానికి తల్లిదండ్రులే మూల కారణం. కౌరవులు తప్పుడు మార్గంలో తప్పుడు ఆలోచనలతో ఉన్నవారు అంటే దానికి ప్రధాన కారణం ధృతరాష్ట్రుడే. నా కుమారులు నా మాట వినరు అని మూడో వ్యక్తి వద్ద ప్రస్తావించేంత వరకు వచ్చిందంటే ఎంతగా చెడిపోయారో అర్థం చేసుకోవచ్చు. చెడు ఆలోచనలు చేసిన వారికి కౌరవులను ఉదాహరణగా చూపి సన్మార్గంలో నడిపించేలా చేయాలి. నా మాట వినరు అని చెప్పిన తర్వాత శ్రీకృష్ణుడు కలగజేసుకోవాల్సి వచ్చింది. న్యాయబద్ధంగా వచ్చిన రాజ్యాన్ని పాండవులు కేవలం 23 సంవత్సరాలు మాత్రమే పరిపాలించారు. జూదం కారణంగా 13 ఏళ్ల పాటు సొంత రాజ్యానికి దూరంగా ఉండిపోయారు. ఎలాంటి వారినైనా జూదం ఎలా కిందకి తీసుకొస్తుందో చెప్పడానికి మహాభారతంలోని ఈ ఘట్టం చాలు. 13 ఏళ్ల పాటు దూరంగా ఉన్న సమయంలో రాజ్యాన్ని తిరిగి ఇవ్వాలని కోరలేదు. షరతు ప్రకారమే అరణ్యవాసం, అజ్ఞాతవాసం చేశారు. షరతు కాల వ్యవధి ముగిస్తే రాజ్యాన్ని తిరిగి ఇచ్చేయాలి. ధర్మపాలకులు చేయవలసిన ధర్మం అది. కానీ కౌరవులు అలా చేయలేదు. పాండవులకు రాజ్యాన్ని ఇవ్వకూడదు అన్నది కౌరవుల ఆలోచన. ఇతరుల ఆస్తులపై కన్నేసి చివరికి ఏం జరుగుతుందో, ఎలాంటి గతి పడుతుందో మహాభారతంలోని రాయబార ఘట్టం చూస్తే అర్థమవుతుంది. కురు రాజ్యాన్ని కౌరవులు ఇవ్వకున్నా యుద్ధంలో గెలిచి స్వాధీనం చేసుకోగల శక్తి పాండవులకు ఉంది. యుద్ధాన్ని పాండవులు కోరుకోలేదు. కానీ యుద్ధంలో పాండవులను ఓడించాలన్నది కౌరవుల లక్ష్యం. యుద్ధం చేస్తే రాజ్యం కోల్పోతామని, తమ బంధువులంతా మరణిస్తారని ధృతరాష్ట్రుడికి తెలుసు. ఇరుపక్షాల వారు కన్నయ్యకు కావలసిన వారే, ధర్మం తప్పకుండా ఉండాలని కోరుకున్నాడు. మధ్య మార్గంగా కొన్ని రాయబారంలో కొన్ని సూచనలు చేశాడు. ఎవరి తండ్రి పాలు వారికే చెందాలి. పాండురాజు ఇచ్చిన రాజ్యాన్ని వారికే ఇవ్వడం ధర్మం. ఇలా చేస్తే లోకం మిమ్మల్ని మెచ్చుకుంటుందని శ్రీకృష్ణుడు రాయబార సభలో ధృతరాష్ట్రుడితో చెప్పగా మహారాజు మౌనం వహించినట్లుగా mahabharatam చెప్తున్నది. అయితే శ్రీకృష్ణుడు రాయబారంలో కనీసం 5 ఊళ్ళైనా ఇవ్వాలని ప్రతిపాదన తీసుకొచ్చినట్లుగా చెప్పబడలేదు. శ్రీకృష్ణుడు రాయబారానికి రావడానికి ముందే ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి పాండవుల వద్దకు పంపుతాడు. అక్కడ పాండవులతోనూ శ్రీకృష్ణుడితోనూ సయోధ్యను నిర్వహిస్తాడు సంజయుడు. ఈ సందర్భంగా పాండవ ప్రథముడైన ధర్మరాజు 5 ఊర్ల ప్రస్తావన తెచ్చినట్లుగా తిక్కన రచనలో కనబడుతుంది. తిక్కన రచనలో పేర్కొన్న 5 ఊర్లు కుశస్థలం, వృకస్థలం, వాసంతి, వరణవాతంతో పాటు మరొక ఊరినివ్వమని చెప్తాడు. మరొక విరచయిత పుల్లల శ్రీరామచంద్రుడు తన గ్రంథంలో చెప్పిన ఊర్లు అవిస్థలం, వృకస్థలం, మాకంది, వరణాపథముతో పాటు మరో ఊరు. ఈ 5 ఊర్లను ఇవ్వాలని సంజయుడితో ధర్మరాజు చెప్తాడు. కానీ ఎక్కడా శ్రీకృష్ణుడు 5 ఊర్లు ఇవ్వాలని రాయబారంలో చెప్పినట్లుగా లేదు. రాయబారం నడిపే వాళ్ళు తన వాళ్లకు ఏదైతే అవసరమో దానిపై మాత్రమే దృష్టి సారించి పని చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తారు. 5 ఊర్లతో పాండవులు జరిగేది ఏమీ లేదని శ్రీకృష్ణుడికి తెలుసు. 5 ఊర్లు ఇచ్చేందుకు అటు కౌరవులు కూడా సిద్ధంగా లేరు. పైగా రాయబారానికి వచ్చిన శ్రీకృష్ణుడిని ఆ మాట ఈ మాట చెప్పి లొంగ తీసుకోవాలని ధృతరాష్ట్రుడు ప్లాన్ చేస్తాడు. కానీ ఆ పాచిక పారకపోవడంతో చివరకు యుద్ధానికి దిగవలసి వస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.